Sadha blouse cutting stitching చూపిస్తున్నా. చేతులు కుడుతున్నా. చేతులు ఇట్లా చిన్నగా మలిచి ఫస్ట్ ఫస్ట్ చిన్నగా కుట్టి తర్వాత పంపకం చేయడానికి కొంచెం పెద్ద ఒక ఇంచుతోటి కుట్టాలి. రెండు సమానం ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. తర్వాత వెనుక భాగం టక్స్లు వేసుకోవాలి. వేసుకొని పట్టి మూడు ఇంచులతోటి పట్టి కుట్టుకోవాలి. అవి రెండు సమానం ఉన్నాయా లేదా చూసుకొని ముంగటి భాగం టక్సులు వేసుకోవాలి. మనం ఇప్పుడు థర్టీ టూ ఇంచు బ్లౌజు కుడుతున్నాం కాబట్టి టక్సులు చిన్నగా రెండు ఇంచులు అటు ఇటు చూసుకొని రెండు ఇంచులతోటి కుట్టుకోవాలి. షేప్ పట్టి అవి అవి సమానం కట్ చేసుకొని షేప్ పట్టి కుట్టుకోవాలి. అందులో ఒక క్లాత్ వేయాలి కానీ నా దగ్గర సేమ్ క్లాత్ లేకుండే, అందుకనే ఆ రెండే షేప్ పట్టీలు కుట్టిన. కొంచెం క్లాత్ వేస్తే కొంచెం ఇక్కడ దొడ్డుగా కనుక స్టిప్గా ఉంటుంది అది. రెండు క్లాత్ ఇది కొంచెం స్టిప్గానే ఉంది, దొడ్డుగానే ఉంది క్లాత్ కాబట్టి ఇక నేను అట్లనే కుట్టేసిన. షేప్ షేప్ పట్టి కుట్టుడు అయిపోయింది. స్టిచ్చింగ్ నేర్చుకోవాలి నేర్చుకోవాలనుకున్నా నేర్చుకున్న సక్సెస్ఫుల్గా, కానీ కాకపోతే ఏంది అంటే దాని వెనుక ఎన్ని కష్టాలు ఉంటాయి అనేది కుట్టుడు వచ్చిన తర్వాతనే తెలిసింది. ఉక్సు కాజా పట్టి కుట్టుకోవాలి. నేను మిషన్ మీదనే కాజాలు వేసుకుంటా. ఎక్కువ శాతం నాకు వచ్చే గిరాకీ అంతా మిషన్ మీదనే కాజాలు వేయని చెప్తారు. నేను మిషన్ మీదనే కాజాలు వేసుకుంటా. ఉక్సు పట్టి కుట్టుకుంటున్నాం. ఇట్లా మలిచి కుట్టి రెండు సమానం ఉన్నాయా లేదా అని చూసుకోవాలి.
ఎంత కష్టం ఉన్నా కానీ స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నాడు అంటే మస్తు కష్టం. గల్ల గల్ల ఎంత ఉంది, సమానంగా ఉందా లేదా మన ఆది బ్లౌజ్ తోటి కొలుసుకొని సంక భాగము, ఈ భుజాలు అన్నీ చక్కగా ఉన్నాయా లేవా అని కొలుసుకొని జాయింట్ చేసుకోవాలి. భుజాలు జాయింట్ చేసుకొని చేతులు కట్ చే చేతులు కుట్టుకోవాలి. లోతు కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసుకొని చేతులు కుట్టుకోవాలి. మళ్ళీ చేతులు కుట్టిన తర్వాత మన ఆది బ్లౌజ్ తోటి ఎంత సైజు ఉందని కొలతలు పెట్టుకొని మార్కింగ్ చేసుకొని జాయింట్ చేసుకుంటే అయిపోతుంది. నేను stitching cutting video short వీడియోలో పెట్టిన ఫ్రెండ్స్, ఇప్పుడు ఫుల్ వీడియో స్టిచ్చింగ్ పెడుతున్నా. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మీ మీరు లైక్ షేర్ చేస్తేనే నేను ఇంకా కొన్ని మరిన్ని వీడియోలు కటింగ్, స్టిచ్చింగ్, డిజైన్ అన్నీ చూపిస్తా. మీరు ఎంకరేజ్మెంటే నాకు కొన్ని వీడియోలు చేయడానికి ఎంకరేజ్మెంట్ అవుతుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్.